నల్గొండ జిల్లాను మాదక ద్రవ్యాల రహిత జిల్లాగా మార్చేందుకు మిషన్ పరివర్తన్ కార్యక్రమం నిర్వహిస్తున్నట్లు జిల్లా కలెక్టర్ నారాయణ రెడ్డి, ఎస్పీ శరత్చంద్ర పవార్ తెలిపారు. జిల్లా పోలీస్ కార్యాలయంలోని ట్రాఫిక్ ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో మిషన్ పరివర్తన్ కార్యక్రమంలో భాగంగా మాదక ద్రవ్యాలు తీసుకోవడం వల్ల జరిగే నష్టాలు, వాటి దుష్పరిణామాలపై అవగాహన కార్యక్రమాన్ని ఏర్పాటు చేశారు. మాదక ద్రవ్యాల బారిన పడకుండా తీసుకోవాల్సిన జాగ్రత్తలపై సైకియాట్రిస్ట్ డాక్టర్ శివకుమార్ వివరించారు. ఈ కార్యక్రమంలో గంజాయి సేవించి పట్టుబడిన దాదాపు యాభై మంది యువకులకు వారి తల్లిదండ్రుల సమక్షంలో హెచ్చరించారు.
గాంజా తీసుకున్న వాళ్ళు, వారి తల్లిదండ్రులు. లైఫ్లో మనకు కొన్ని అవకాశాలు ఎప్పుడో ఒకసారి వస్తాయి. ఇక్కడ కూడా మీకు మారడానికి ఒక అవకాశం వచ్చింది. అంటే సరే, తెలిసో తెలియకో నేను ఒక తప్పు దారిలో నడవడం స్టార్ట్ చేశాను, అది తెలిసింది తప్పు అని. ఆ తప్పు దారి నుంచి సరి అయిన మార్గం వైపు మారడానికి ఒక అవకాశం దొరికింది. ఆ అవకాశం మీకు ఎస్పీ గారు ఈ రూపకంగా మీకు కల్పించడం జరిగింది. సో ఇక్కడ ముఖ్యంగా ఎవరైతే గాంజా తీసుకుంటున్నారో తీసుకున్నారో బాబు, మీరు ముఖ్యంగా గమనించాలి. ఇప్పటికే.
ఇప్పుడు మునుగోడులో ఆల్రెడీ ఏడుగురిని పట్టుకున్నాం, చూసినారు కదా మీరు. మునుగోడులో ఏడుగురు కన్జ్యూమ్ చేస్తే ఇందులో పాజిటివ్ వచ్చింది. సో ఇవ ఈ కౌన్సిలింగ్ సెషన్ తర్వాత మిమ్మల్ని వార ప్రతి వారము లేకపోతే రెండు వారాలకు ఒకసారి మళ్ళీ పోలీస్ స్టేషన్ పిలిపించి డ్రగ్ టెస్టింగ్ చేస్తాము. కౌన్సిలింగ్ సెషన్ అటెండ్ అయిన తర్వాత మీరు డ్రగ్ టెస్ట్లో పాజిటివ్ వస్తే మాత్రం జైలుకి పోవాల్సింది. ఇది మీకు ఒక అవకాశం ఇచ్చి మీరు మారనికి, మీరు మారాలనే ఒక ప్రయత్నంతో మనం ఈ కౌన్సిలింగ్ సెషన్ అనేది పెట్టడం జరిగింది. అర్థమైందా? Very good. ఇప్పుడు దీంతో పాటు మీరు ఒక్కరికే చెప్తే ఇబ్బంది అని చెప్పేసి మీ పేరెంట్స్ కూడా పిలవడం జరిగింది. ఇప్పుడు మీ తల్లిదండ్రులు, మీకు మీరు గాంజా కొట్టొద్దు అని మీకు ఎంత బాధ్యత మీ తల్లిదండ్రులు కూడా చూసుకోవాలి. ఏ ఏముంది నా కొడుకు తిరిగి వస్తాడు, వాడు గాంజా కొడితే ఏం కాదు అనే ఉద్దేశం.